గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు శ్రీనిధి, నేను 6th class. నాకు ఇక్కడ 4 గడ్డలు ఉంటుండే, ఇక్కడ, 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 ఇక్కడ. నేను క్యూర్సెల్ యూజ్ చేసినప్పటి నుంచి నాకు ఇక్కడ తగ్గిపోయింది, ఇక్కడ కొంచెం ఉంది, ఇక్కడ తగ్గిపోయింది, ఇక్కడ ఇంకా ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. మళ్ళా చాలా దురద ఉంటుండే, అది తగ్గిపోయింది. హెయిర్ ఫాల్ ఉంటుండే, అది తగ్గిపోయింది. డాండ్రఫ్ తగ్గిపోయింది నాకు క్యూర్సెల్ వాడిన కాడి నుంచి. ఆ క్యూర్సెల్ కనిపెట్టిన వాళ్ళు దేవుళ్ళు. నాకు అసలు నేను చదివింది నాకేం గుర్తుండకపోయేది. ఈ క్యూర్సెల్ వాడినప్పటి నుంచి నాకు చదివింది అంతా గుర్తుండేది. ఎగ్జామ్లో ఇప్పుడు బై బై వస్తున్నాయి నాకు. Thank you.
Srinidhi, age ఎంత?
నాకు 11 సార్. Yes sir, Hyderabad.
ఏ ఊరు? Okay తల్లి, వెరీ గుడ్. చాలా చక్కగా చెప్పా వద్దనే మా అందరికి. చెప్పండి sir.
Sir good morning sir, నా పేరు Madhava Reddy.
Very very good morning అండి. చెప్పండి సార్, చెప్పండి.
మా పాప సార్ ఎన్నో హాస్పిటల్ తిప్పినాను సార్, కాలేదు. అది యాక్చువల్ బాగా కాలేదు. క్యూసెల్ వాడడం వల్ల బాగా అయింది. Thanks అని రోజు రోజు గుర్తు చేసుకుంటుంటది.
Super sir, super.
రాత్రి నుంచి నిద్రపోతలేదు. నేను చెప్తా నేను చెప్తా అంటే, అయ్యో నువ్వు భయపడితే వద్దంటే, లేదు నేను కంపల్సరీ నేను చెప్తాను. అందరికి thank you, thank you sir.
Very good sir, sweet and short. నిజంగా చాలా చక్కగా చెప్పావు. అమ్మ శ్రీనిధి తల్లి, హ్యాపీ హ్యాపీ మార్నింగ్ అమ్మ. నీకు ఇంకా బాగా మంచి జరుగుతుంది, చదువులో నీకు బాగా అన్ని గుర్తుంటాయి, ఇంకా బాగా చదవాలి, ఓకేనా?
Okay sir, thank you.